ఈ ఒక iBommaని ప్లస్ ఈ నేను రవీన్ చేసిన తర్వాత చాలామంది పబ్లిక్ మీమ్స్ చేశారు మా పైన, పోలీస్ పైన. ఇది ఆ మీమ్స్ అట్లా ఇట్లా, నేను కొట్టలేం సార్, నేను చేయలేం సార్, నేను అది అని చెప్పి అదంతా చేయవద్దని చెప్పి పబ్లిక్ కోరుతున్నాను. మీ అందరి కోసం మీకు తెలియకపోవచ్చు, ఈరోజు మీకు తెలుసు చాలా చోట్ల కూడా ఎట్లా స్పూరియస్ సీడ్స్ ఉన్నావు, అడల్ట్రేటెడ్ ఫుడ్ ఉంది. పైరసీ అంటే అది స్పూరియస్ ఒక అడల్ట్రేటెడ్ అన్నట్లే, మీకేదో తక్కువ రేట్లో వస్తుంది, మనం ఎందుకు అక్కడ పో ఫిలింలో చూడాలి, థియేటర్లో చూడాలని చెప్పి మీరు అనుకుంటారు. కానీ బట్ మీరందరూ కూడా ఒరిజినల్ కంటెంట్ చూడాలి, ఒరిజినల్ వస్తువుల్ని వాడాలి.
నమస్కారం సార్, సత్యనారాయణ సార్. మీరు నాకు ఒకటి డౌటు, ఎవరు సార్ వీళ్ళు అసలు? ఈ నాగార్జున ఎవరు, ఈ చిరంజీవి ఎవరు, ఈ దిల్ రాజు ఎవరు, ఎస్ఎస్ రాజమౌళి ఎవరు, అసలు ఎవరు వీళ్ళు నాకు అర్థం కాదు. మీకేం పని లేదు, ఒక iBommaనే ఉందా? ఓకే iBomma okay, వాడు తప్పు చేసినా దొరకబెట్టారు, అయిపోయింది. ఇంకెన్ని రోజులు సార్ మీరు ఇవన్నీ పట్టుకొని కూర్చున్నాడు? నాకు అర్థం కాదు. iBomma దొరికింది, రవి దొరికిండు, కలాస్ పట్టుకోరు. మీరు మీడియం పట్టుకొచ్చి ముంగట కూర్చోబెట్టి అట్లా అంటే మీరు వేరే పనులు కూడా ఇంకేం పనులు లేవా మీకు? ఇక iBomma చూసేది ఎవరు సార్? నాకు అర్థం కాదు. iBomma చూసేది ఎవరు? గరీబ్ వాళ్ళు చూస్తారు, పైసలు పెట్టినా థియేటర్ కూడా చూస్తాడు. వాడు వేసేది తప్పే, ఓకే కాదు మా అన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి, మా ఇన్ఫర్మేషన్ యాభై లక్షల మంది ఇన్ఫర్మేషన్ ఉందంటే ఈ యాభై లక్షల మంది ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఉందంటారో మీరు, ఈ యాభై లక్షల మంది మొత్తం గరీబ్ వాళ్ళు చూసేటోళ్ళు, iBommaలో చూసేటోళ్ళు. పైసలు లేక థియేటర్కి ఒక వాళ్ళు చూస్తారు. వాళ్ళ గట్టిగా మాట్లాడదు, ఒక్కొక్క దగ్గర కూడా ఒక వెయ్యి రూపాయలు కూడా అకౌంట్లల్లో అవి తీసుకుని వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళదేం పోతుంది నాకు అర్థం కాదు. మీరు గవర్నమెంట్ ఆఫీసర్, మీరు మీరు ప్రజలకు సేవ చేయాలి. ఎట్లాంటి సేవ చేయాలి చెప్పాలా? సరే ఇది ఒక సేవ అంటారు కదా, సరే ఇది పక్క పెట్టు, అయిపోయింది కదా ఈ విషయం, అయిపోయి iBomma గురించి అయిపోయింది కదా. దీని మీద ఎంత పోరాడారు మీరు, ఎన్ని ఎన్ని ఖర్చు పెట్టారు సార్ దీనికోసం? రెండు కోట్లు ఖర్చు పెట్టారు కదా, దీని పోరాడారు కదా, బాగానే కష్టపడ్డారు కదా. ఇప్పుడు మా కోసం ప్రజల కోసం పోరాడండి, మీరు కూడా పోరాడండి. ఏం ఏం చేయాలి తెలుసా? ఎక్కడెక్కడనైతే బస్సులు యాక్సిడెంట్ అవుతున్నాయి, ఎక్కడెక్కడ రోడ్లు మంచి లేవు, ఎక్కడెక్కడనైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరు కూడా రోడ్ల మీద వచ్చి మాట్లాడండి కదా. గవర్నమెంట్ మీరు కూడా తెలియండి కదా. సేమ్ ఇట్లనే ప్రెస్ మీట్లు పెట్టండి కదా. మరి ప్రజలకు ఇన్ని సమస్యలు ఉండేది ఒకటే సమస్య కాదు, iBomma ఒకటే సమస్య కాదు. iBomma వాళ్ళ కోసం సార్ నాకు అర్థం కాదు, అది ఓన్లీ ప్రొడ్యూసర్ల కోసం, హీరోల కోసం. మీరు వాళ్ళకి సేవ్ చేసిన కుర్రా, ప్రజలకు సేవ్ చేసిన కుర్రా? ఓకే వాళ్ళకి సేవ్ చేసారు అయిపోయింది. వాళ్ళు మా అంటే లక్ష మంది ఉంటారు కావచ్చు సినిమాలో మొత్తం చేసేటోళ్ళు, పనిచేసేటోళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ కలిసి. కానీ మేము ఇక్కడ ఐదు కోట్ల మంది ఉన్నాం కదా, మన మాధవుడు చూసుకుంటాడు. దాని మీద ఎంత శ్రద్ధ పెట్టి చేసిర్రో iBomma మీద, రోడ్లు మంచి లేవని మేము అడుగుతున్నాం. ఇప్పుడు దీని మీద కూడా శ్రద్ధ పెట్టి మీరు చేయండి, అప్పుడు మీరు గ్రేట్ అని మేము ఒప్పుకుంటాం.